అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మహాకరుణ గలవాడు అత్యంత దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
30. నీ ప్రభువు దేవదూతలతో నేను భూమిలో నొక ప్రతినిధిని సృష్టింపబోవుచున్నాను అని చెప్పినప్పుడు వారు ఏమి నీవు అందు వినాశము కలుగజేయునట్టి వానిని, నెత్తురు చిందించునట్టి వానిని చేయుదవా మరి? మేము నీ స్తోత్రములు చేయుచున్నాము, నీ పవిత్రతను కొనియాడుచున్నాము అని పలికిరి. అప్పుడు మీకు తెలియనిది నిశ్చయముగా నాకు తెలియును అని దేవుడు సెలవిచ్చెను. 31. దేవుడు సమస్త వస్తువుల నామములను ఆదామునకు నేర్పిన పిదప ఆ వస్తువులన్నింటినీ దేవదూతల ఎదుట నుంచి, మీరు సత్యవంతులైనచో వీని నామములను నాకు తెలుపుడు అని చెప్పగా, 32. నీవు పరమ పవిత్రుడవు, నీవు మాకు నేర్పినది తప్ప నితరము తెలియదు, నిశ్చయముగా నీవే సర్వజ్ఞుడవు, వివేచనాపరుడవు అని విన్నవించిరి. 33. ఓ ఆదాము, ఈ వస్తువుల పేర్లను దేవదూతలకు తెలుపుము అని దేవుడు చెప్పెను. ఆ పిదప ఆదాము వాని పేర్లను వారికి తెలుపగా, ఏమి ఆకాశములలోను భువిలోను గల మర్మములు నాకు తెలియుననియు, మీరు వెలిబుచ్చునదియు మీరు దాచునదియు నాకు తెలియుననియు మీతో చెప్పలేదా అని దేవుడు చెప్పెను. 34. ఆదామునకు సాష్టాంగపడుడు అని మేము దేవదూతలతో చెప్పగా వారందరూ సజ్దా చేసితిరి. కాని ఇబ్లీసు సైతాను తిరస్కరించి గర్వించి అవిశ్వాసి ఆయెను. 25. ఓ ఆదాము, నీవు నీ భార్యయు స్వర్గవనమునందు నివసించి యందున్నవి మీ ఇష్టము చొప్పున అనుభవింపుడు. మీరీ వృక్షమును సమీపింపకుడు. అట్లు చేసినచో మీరు నష్టము పొందువారగుదురని మేము పలికితిమి. 36. ఆ పిదప సైతాను వారిద్దరినీ అందు నుండి జార్చి స్వర్గ సౌఖ్యముల నుండి వారిని తొలగించెను. మీరందరూ దిగిపొండు, మీరొకరికొకరు విరోధులగుదురు. మీ కొరకు భూమిలో నివాస స్థలమున్నది, కొంతకాలము వరకు అచ్చటి లాభము పొందవలసియున్నది అని మేము చెప్పితిమి. 37. ఆ పిదప ఆదాము తన ప్రభువు వలన కొన్ని వాక్యములు నేర్చుకొనగా దేవుడు అతని వైపునకు దయతో తిరిగెను, క్షమించెను. నిశ్చయముగా అతడే క్షమాపణ అంగీకరించువాడు, దయగలవాడు.